Hello hi friends, welcome to my channel. మనం ఈరోజు ఎంతో రుచికరమైన tamato chetney చేసుకుందాం. tamato chetney ఇది చేసిన తర్వాత ఇది దోశ, paddu, ఇడ్లీ, వేడివేడి అన్నంలోకి నెయ్యి కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది ఎంతో త్వరగా ఎంతో ఈజీగా అవుతుంది ఈ చట్నీ చేయడం మనకి. అలాగే మీరు ముందుగా నా ఛానల్కైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మనం ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకుందాం. ఒక 6 పచ్చిమిరపకాయలు, ఒకటి వంకాయ. వంకాయ వేయడం వలన చట్నీ చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమని ఒకే ఒక వంకాయ తీసుకొని వేస్తున్నాను నేను. ఇప్పుడు టమాటా. సో ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ఆయిల్ వేసి స్టవ్ పైన బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన పెట్టి వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకున్నాం కదా, అందులోకి మనం వెల్లుల్లిపాయలు, కొద్దిగా మిరియాలు, కొంచెం జీలకర్ర, ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే ఇంకొక స్పూన్ కూడా ఆయిల్ వేసుకోవచ్చు.
కొంచెం కొత్తిమీర వేస్తున్నాను, అలాగే కరివేపాకు. సో దీనిపైన మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. సాల్ట్ వేస్తాం. సో మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుందాం. సో ఇవి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ కట్ చేసి ఇవి చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. అవి చల్లారేలోపు దానితో పాటు తినడానికి మనం ఈరోజు paddu వేసుకుందాం. ఇప్పుడు మనం paddu ఎలా వేసుకోవాలో చూసుకుందాం. దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టేస్తాం. ఇప్పుడు మనం paddu ఓపెన్ చేసుకుని చూద్దాం. దీన్ని టర్న్ చేసుకుందాం.
ఇంకొకసారి మూత పెట్టి అటు సైడ్ కూడా ఉడికేటట్టు చూసుకోవాలి. సో ఇప్పుడు వేడి వేడి పడ్డులు కూడా రెడీ అయిపోయాయి. మనం సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఇదిగో ఇలా చట్నీ ఇలా రెడీ అయింది. ఎంతో రుచికరమైన టమాటా చట్నీ. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel. నేను కొత్తగా స్టార్ట్ చేశాను, అందుకని నేను ఒక్కటే వీడియో తీసుకోవాలి, నేనే ప్రిపేర్ చేస్తూ నేనే వీడియో తీయాలి కాబట్టి మీకు ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. ఇదిగోండి ఫ్రెండ్స్, tamato chetney with paddu. మనం ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేస్తాం. చూడండి, పడ్డు బాగా మెత్తగా ఉంది, వేడి వేడి పడ్డు. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.